Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక సెమీ కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చానండి. చాలామంది రెండు షాపులు ఉండాలి, వెనకాల ఇల్లు ఉండాలి, బడ్జెట్ ఒక 40 లక్షలు ఆ రేంజ్లో ఉండాలి, 30-40 లక్షల్లో ఉండాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ అండి. ముందు రెండు షాపులు ఉన్నాయి, వెనకాల ఒక హౌస్ ఉందన్నమాట. వెనకాల సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఉంది, ముందు రెండు షాపులు ఉన్నాయి. ఈ ఒక్కొక్క షాప్కి వచ్చేసి 3000 లెక్కన 6000 రూపాయలు బాడుగు వస్తూ ఉంది. వెనకాల ఇంటికి వచ్చేసి 7000 రూపాయలు వస్తూ ఉంది. టోటల్గా మనకి రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ అనమాట. షాప్స్ విత్ హౌస్ అనమాట. ఇది ఇంకో విషయం ఏంటంటే మెయిన్ రోడ్కి కరెక్ట్గా మూడో బిట్ అండి. మెయిన్ రోడ్ నుంచి మూడో ప్రాపర్టీ ఇది, సెమీ కమర్షియల్. దీని ముందు కూడా 40 ఫీట్ రోడ్ ఉంది. దీని ప్రైస్ అయితే మార్కెట్ వాల్యూ చూసుకుంటే 50 లక్షల పైనే ఉంది. కానీ కస్టమర్ ఏంటంటే కొంచెం అర్జెంటుగా అమ్మేస్తున్నారు కాబట్టి 43 ల్యాక్స్ చెప్పారు. ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మంచి ప్రాపర్టీ. ఎవరైనా సరే సీరియస్ కస్టమర్లు ఉండి సీరియస్గా కొనాలనుకుంటే మా నెంబర్ కాల్ చేయండి, మీకు ఈ ప్రాపర్టీ చూపిస్తాము. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అండి. ముందు రెండు షాపులు ఉన్నాయి. వ్యాపార పరంగా కావాలి, షాపులు హౌస్లు కావాలి, మాకు రెంటల్ ఇన్కమ్ కావాలి, తక్కువలో కావాలి, సిటీలో కావాలంటే మాత్రం దీన్ని మిస్ చేసుకోబాకండి. nellore సిటీలో ఉంది ప్రాపర్టీ. ఇది మంచి ఏరియాలో, మంచి టౌన్ ఏరియాలో ఉంది. 43 లక్షలు చెప్తున్నారు. మీరే డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోవచ్చు. సీరియస్ కస్టమర్లు ఉంటే కాల్ చేయండి. టైంపాస్ వాళ్ళు మాకు ఫోన్ చేయబాకండి. ఇంట్రెస్టెడ్ పర్సన్స్ కాల్ చేయండి.